అందరికీ నమస్కారం. ఈరోజు సున్నుండ చాలా ఈజీ అండ్ తేలిగ్గా ఈ బెల్లాన్ని ఈ పిండిని ఎలా మిక్స్ చేయాలి, అలాగే గోదావరి జిల్లాలో సున్నుండని ఎలా తయారు చేస్తారు ఈ వీడియోలో మీరు చూడొచ్చు. ముందుగా అయితే మనం మినుములు తీసుకోవచ్చు, అలాగే చాయ్ మినప గుళ్ళు కూడా తీసుకోవచ్చు అనమాట. మేమైతే గుళ్ళు తీసుకున్నాము, పొట్టు లేకుండా, పొట్టుతో ఉన్నవి కూడా తీసుకోవచ్చు. మీకు ఇష్టమైన వాటిని ఇలా దోరగా వేగించుకోవాలి ఫస్ట్. అలా వేగించుకున్న కేజీ మినుములకి ఒక గుప్పెడు బియ్యం వేసి వేగించుకోవాలి. బియ్యము ఇంకా మినపగుళ్ళు కలిపి ఇలా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న ఈ పిండిని మనం వరిపిండి జల్లించుకుంటాం కదా, ఆ జల్లెడలో వేసి బాగా జల్లించుకోవాలి. ఇలా ఎందుకు జల్లించుకోవడం అంటే మరీ బరకగా ఉంటే సున్నుండని తినలేం కాబట్టి మనం కొంచెం మెత్తగా కాకుండా బరకగా కాకుండా జల్లించుకుని పక్కన పెట్టుకోవాలి. మొత్తం ఇలాగా అన్నీ కూడా జల్లించుకుని పక్కన పెట్టుకున్న తర్వాత మనం పిండిలో బెల్లాన్ని మిక్స్ చేయడం అనేది పెద్ద టాస్క్ అండి. చాలామంది శుద్ధ బెల్లాన్ని వాడుతూ ఉంటారు, అది ఉప్పు ఉప్పుగా ఉంటుంది, సున్నుండ టేస్ట్ అస్సలు బాగోదన్నమాట. అలాగే అచ్చు బెల్లం అయితే మనం కోరడం చాలా కష్టం, ఎక్కువ క్వాంటిటీ చేసుకున్నప్పుడు మరీ కష్టం అనమాట. అలా కష్టమైనప్పుడు ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలనేది వీడియోలో మీరు చూడండి. మొత్తం ఇలా మినపసున్ని తయారు చేసేసుకున్నాక, మనం వేగించుకున్న మినపగుళ్ళు బియ్యం ఉన్నాయి కదా, అవి మొత్తం పిండి చేసుకున్నాక ఆ పిండిని సగం తీసుకోవాలి. అలాగే బెల్లాన్ని చక్కగా ముక్కల కింద కొట్టి ఆ ముక్కల్ని సగం తీసుకోవాలి. కోరడం కన్నా ముక్కలు కొట్టడం చాలా ఈజీ కదా. ఆ ముక్కల్ని సగం, ఆ బెల్లాన్ని సగం మనం మిక్సీ గిన్నెలో వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుని చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. అలా పిండి వేసుకోవడం వల్ల ఏంటంటే మిక్సీ గిన్నెకి బెల్లం అనేది అతుక్కోకుండా ఉంటుంది. పిండి బెల్లం మిక్స్ అయ్యి మనకి ఉండ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అలా డైరెక్ట్గా వేసుకోకుండా మనం మళ్ళీ జల్లించుకోవాలండి. ఈ పిండి ఇంకా బెల్లాన్ని మిక్సీలో వేసాం కదా, చక్కగా చూసారా పిండి ఎలా వస్తుందో, బెల్లం కూడా పౌడర్ లాగా అయిపోతుంది అనమాట మిక్సీ పట్టడంతో. అది మనం పిండి వేస్తాం కాబట్టి చక్కగా రెండు కూడా చాలా చక్కగా మిక్స్ అవుతాయి. చాలా ఈజీ కూడా ప్రాసెస్. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా బెల్లం రసంని మళ్ళీ మిక్సీ గిన్నెలో వేసుకొని మళ్ళీ పిండి వేసుకొని మళ్ళీ బెల్లం వేసుకొని సగం సగం వేసుకోవాలండి. ఎక్కువ బెల్లం వేస్తే మళ్ళీ మిక్సీకి అంటుకుపోయి తిరగకుండా అయిపోతుంది అనమాట. చక్కగా ఇలా మనకి పౌడర్ లాగా వస్తుంది. సగం పిండి సగం బెల్లం వేస్తే మొత్తం కూడా ఇలా గుండ కింద కొట్టుకుని వేసుకోవాలి. పెద్ద పెద్ద ముక్కలు వేసినా మరీ నలగదా, ఆ నలగకుండా ఉంటే మళ్ళీ ముక్కలు ముక్కలు ఉండిపోతాయి. అందుకని చెప్పేసి కొంచెం చిన్న ముక్కలు కొట్టుకుని సగం మనం జల్లించి తయారు చేసుకున్న పిండి, అలాగే బెల్లం వేసుకోవాలన్నమాట. మరి మినుముల్ని బెల్లాన్ని మిక్సీ పట్టొచ్చు అనుకుంటారేమో, అట్లాగైతే ప్రాసెస్ చాలా కష్టమైపోతుంది మీకు. ఫస్ట్ అనేది మినుముల్ని చాలా చక్కగా మెత్తగా మిక్సీ పట్టి జల్లించుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఆ పిండిలో మాత్రమే బెల్లం వేసి మళ్ళీ మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకోవడం వల్ల సున్నుండని ఈజీగా తయారు చేసుకోవచ్చు. అలాగే పిండిలో బెల్లం అనేది ఈజీగా మిక్స్ చేసుకోవచ్చు. ఇలా చూసారా, పిండి బెల్లం మిక్స్ అయిన పౌడర్ ఇలా ఉంటుందన్నమాట. మీలో ఎవరికి ఈ టిప్ తెలుసు అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే కొత్తగా తెలుసుకున్న వారు తప్పకుండా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తెలియచేయండి, వాళ్ళకు కూడా చాలా ఈజీ అవుతుంది. మొత్తం కూడా మరొకసారి ఇలాగా పిండి బెల్లం అన్నీ కూడా సమపాళ్ళలో కలిసేటట్టు పిండి అంతా కూడా కిందకి పైకి తిప్పుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకోవడం వల్ల ఏంటంటే పిండి బెల్లం సమానంగా ఉంటాయి. తీపి అనేది ఒక పక్కే కాకుండా మొత్తం ఈక్వల్గా మొత్తం కలుస్తుంది అన్నమాట. మొత్తం ఇలా కలిపేసుకున్న పిండిని మనం నెయ్యి వేసి చక్కగా ఉండలు చుట్టుకోవాలండి. నెయ్యి చక్కగా వేడి చేసుకుని పక్కన పెట్టుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం ఈ సున్నుండలు అనేవి తయారు చేసుకోవచ్చు అన్నమాట. టిప్స్ యూజ్ చేస్తే ఎంతటి పనినైనా సరే మనం ఈజీగా చేయొచ్చండి. కొంచెం సులువైన మార్గాన్ని మనసు పెట్టి ఆలోచించుకోవాలి, లేకపోతే కొంచెం తెలిసిన వాళ్ళని అడగాలి. మనకి అరచేతిలో వైకుంఠం లాగా యూట్యూబ్ అనే ఒక బ్రహ్మ పదార్థం ఉంది కదండి, దాంట్లో మనం చాలా టిప్స్ తెలుసుకోవచ్చు, మన పనిని ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా ఈవెన్గా కలుపుకుని పక్కన పెట్టుకున్న దాంట్లో నెయ్యి పోసుకోవాలి. ఇలా నెయ్యి పోసుకుని కొంచెం కొంచెం కలుపుకుంటూ ఉండలు చేసుకోవాలి. ఎక్కువ నెయ్యి ఒకసారి పోసేసి పిండి అంతా కూడా మిక్స్ చేయడం ద్వారా ఆ నెయ్యి అంతా కూడా తొందరగా గడ్డ కట్టేసి పిండి ఎంత నెయ్యి వేసినా సరే పీల్చేసుకుంటుంది అనమాట. తద్వారా సున్నుండకి నెయ్యి ఎక్కువ పట్టేస్తుంది. అంతగా నెయ్యి ఉన్నా కూడా మనం ఈ సున్నుండలు తినలేమండి. ఏదైనా సమానంగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఈ విధంగా కొద్ది కొద్దిగా మిక్స్ చేసుకుంటూ సున్నుండ ప్రిపరేషన్ అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. యూస్ఫుల్ కూడా, చాలా యూస్ఫుల్ అండి. కొత్తగా చూసే వాళ్ళకి చాలా ఈజీగా సున్నుండ తయారు చేసుకోవచ్చు. చాలా కష్టపడే వాళ్ళు ఇది వరకు పిండిలో బెల్లం వేసి వాటితో వీటితో నలుపుతూ తయారు చేసేవారు అనమాట. అట్లా కాకుండా ఇలా తయారు చేసుకోండి, చాలా ఈజీగా ఎన్ని సున్నుండలైనా సరే తయారు చేసేసుకోవచ్చు మీరు. Thank you so much ఈ వీడియో చూసినందుకు. మీలో ఎవరికి నచ్చింది అనేది కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. తప్పకుండా మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ధన్యవాదాలండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మీ అందరూ కూడా సంక్రాంతి పండుగను చాలా బాగా సెలబ్రేట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన యూట్యూబ్ ఫ్యామిలీ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలతో మీ lucky trix Lakshmi channel అండి. ధన్యవాదాలు. నన్ను ఎంతగా ఆదరిస్తూ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా, నా సబ్స్క్రైబర్స్కి thank you so much.